మిత్రులందరికి నమస్కారం. భక్తిపథం 6457 ఛానల్కు స్వాగతం.
pratyangira devi సింహీం సింహముఖీం సఖీం భగవతః ప్రోత్ఫుల్లవక్షోజ్వలాం శూలస్థూలకపాలపాశ డమరువ్యగ్రాగ్రహస్తాం భుజాం దంష్ట్రాకోటివిషంకటాస్య కుహరామారక్తనేత్రత్రయీం బాలేందుద్యుతి మౌళికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే. శ్రీ ప్రత్యంగిరాయై నమః. ఇది శక్తివంతమైన నామం. ఈ నామం ఉచ్చారణ చేసినట్లయితే అనేక పీడలు, ఆది వ్యాధులు, శత్రు బాధలు తొలగిపోతాయి. ప్రత్యంగిరా మంత్రదేవతను వర్ణిస్తూ శాస్త్రం చెప్పిన అద్భుత ధ్యాన శ్లోకం ఇది. ఈ శ్లోకానికి అర్థం: సింహముఖంతో ఉన్నది, పరమేశ్వరుని సఖి, ప్రకాశిస్తున్న వదనం కలిగినది, ఎర్రని మూడు నేత్రాలతో ప్రకాశిస్తున్నది, నాలుగు చేతుల యందు శూలము, కపాలము, పాశము, డమరుకము పట్టుకున్నది, కోరలతో భయంకరమైన వదనాన్ని తెరిచి ఉన్నది, చంద్రలేఖతో ప్రకాశిస్తున్నది అయిన ప్రత్యంగిరాదేవికి నమస్కారం. విష్ణుతత్వంలో నృసింహరూపం ఏ విధంగా చెప్పబడుతున్నదో, లక్ష్మీతత్వంలో చెప్పబడుతున్న ప్రత్యంగిరా తత్వం కూడా అలాంటిదే. ఈ రూపాన్ని నారసింహీ రూపంగా చెప్పవచ్చు. శరీరం మొత్తంగా స్త్రీ రూపంతోనూ, ముఖం మాత్రం అద్భుతమైన సింహవదనంతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శుభం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.